నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ysrtp అధినేత్రి ys sharmila కాంగ్రెస్ లో చేరడం జరిగింది. సో ysrtp పార్టీని కూడా కాంగ్రెస్ లో విలీనం చేయడం జరిగింది. సో అంతేకాకుండా ఏపీ పిసిసి బాధ్యతలు ఆ, తీసుకోవాలంటే కొన్ని షరతులు పెట్టారు షర్మిల అని టాక్ వినిపిస్తోంది. ఈ అంశానికి సంబంధించి మరిన్ని వివరాలను మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst Pentapati Pullarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సో ys sharmila కాంగ్రెస్ లో చేరిపోయారు. ఆవిడ పార్టీని వైఎస్ఆర్ టీపీని కూడా కాంగ్రెస్ లో విలీనం చేయడం జరిగింది. సో అలాగే ఆ అది మల్లికార్జున ఖర్గే గారి సమక్షంలో చేరడం జరిగింది. మరి ఏపీ పిసిసి బాధ్యతలు తీసుకోవాలంటే కాంగ్రెస్ అధిష్టానానికి షర్మిల కొన్ని షరతులు పెట్టారని చెప్పేసి టాక్ వినిపిస్తోంది. ఇది ఎంతవరకు వాస్తవం? ఒకవేళ పెట్టినట్లయితే షరతులు ఇందుకు ఏంటి? ఆ షరతులు ఏమై ఉండొచ్చు?
ఒకటి ముఖ్యంగా ఈవేళ చేరిపోయి ఈవేళ బాధ్యతలు అప్పచెప్పేస్తే ఆమె అన్నోన్ క్వాంటిటీ కదా, ఆమె ఏంటి తెలియదు కదా. ఆమె చక్కగా రెండు వేల తొమ్మిది ఆయన తండ్రి చనిపోయాక వాళ్ళ బ్రదర్తో కలిసి రాజకీయం చేశారు. పదిహేను సంవత్సరాలు అలా రాజకీయం చేశారు.
ఉమ్,
మన తెలంగాణలో పార్టీ పెట్టారు, పార్టీ పనిచేయలేదని మూసేశారు. కాంగ్రెస్ పార్టీ లోపలికి రానివ్వలేదు, రేవంత్ రెడ్డి గారు రానివ్వలేదు. ఈవేళ ఎక్కడో విన్నారు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నారు, కానీ ఆ మీటింగ్ ఆమె జాయిన్కి వెళ్ళలేదు కదా. సో స్పష్టంగా ఆమె మీద ఏంటంటే లీడర్ గొప్ప లీడర్ అవ్వచ్చు, కాకపోవచ్చు అది వేరే.
ఉమ్,
ఆమె ఏంటి, ఎలా ప్రవర్తిస్తుంది టెస్ట్ చేశాక చేస్తారు.
ఉమ్,
ఒకవేళ బాధ్యత ఇచ్చేసాక అనుకున్నట్టుగా ఆమె చేయకపోతే వాళ్ళకి పెద్ద ఎంబారస్మెంట్ వస్తుంది కదా, ఇంత తొందరగా నమ్మి ఇంటి తాళాలు ఇచ్చేసావని. అందువల్ల టెస్ట్ అంటే అది నువ్వు ఇలా చేయాలి, అలా చేయాలి, నువ్వు చేస్తావా చేయవా, నీ బ్రదర్ని మీద ఎలా క్యాంపెయిన్ చేస్తావు, ఏం క్యాంపెయిన్ చేస్తావు, ఎలా చేస్తావు, ఏదో చిన్న పెట్టుంటారు. ఆ ప్రవర్తన ఎలా ఉన్నదో చూసాక తప్పకుండా పిసిసి ప్రెసిడెంట్ ఇవ్వచ్చు. ఎందుకంటే పిసిసి ప్రెసిడెంట్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పెద్ద పదవి పేరైనా ఏమున్నది, వన్ పర్సెంట్ ఓటు లేదు, ఎవరు కొత్త వాళ్ళు రాలేదు. సరే మేము చాలా గొప్ప వాళ్ళు, మా ఇమేజ్ ఉన్నది అంటారు, దానికి కాదన్న ఏం లేదు కదా రియాలిటీలో, ఎవరికి అక్కర్లేదు కదా. సో షర్మిల క్లారిటీకి కావాల్సింది ఇస్తారు, షర్తలు ఏం లేదు.
ఉమ్,
కొద్దిగా ఆ ప్రవర్తన ఎలాగుంటుంది, ఆమె టీం తీసుకెళ్తాదా, నా మనుషులే కావాలంటాదా, ఎమ్మెల్యే టికెట్లని నేనే ఇస్తాను, పక్కన ఉన్న ఏమి లేకపోయినా తగాదాలు ఉంటాయి కదా.
ఉమ్,
ఒక రిచ్ ఫ్యామిలీలో, జాయింట్ ఫ్యామిలీలో తగాదాలు ఉంటాయి, పూర్ ఫ్యామిలీలో కూడా ఉంటాయి. ఏం లేకపోయినా ఈగో క్లాషెస్ ఉంటాయి కదా.
అవును.
సో అవన్నీ రాకుండా, ఎంబారెస్మెంట్ లేకుండా కొన్ని కండిషన్స్ పెట్టుంటారు.
ఉమ్,
సమయం తేల్చేస్తుంది. ఓ నెల టైం చూస్తే మనం ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది.
సో అంటే ఇప్పుడు కేవలం పార్టీని మాత్రమే విలీనం చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది షర్మిల, అంతే తప్ప బాధ్యతలు అనేవి ఇవ్వడానికి కాంగ్రెస్ అధిష్టానం ఇంకా టైం పట్టేటువంటి అవకాశం ఉంది అంటారా?
కాదు, వెంటనే ఏదో ఆమె కూడా దిగుతుంది, అక్కడ తిరుగుతుంది, మనుషులు వస్తారు. ఈ రోజులు మీడియాలో ఎవరికైతే అవసరం ఉన్నదో ఒక పార్టీ ఒక ప్లాట్ఫామ్ ఎలక్షన్లో ఖాళీ లేకుండా కూర్చుంటే అది కూడా ఒక అవమానం. అందువల్ల అలాంటి మీటింగ్స్ పెడతారు. ఒక పెద్ద మీటింగ్ ఆమె పెడతానికి బాధ్యత తీసుకుంటుంది, ఆ మీటింగ్ పెడతారు, ఎక్కడో చోట పెట్టి బలం ఉన్నది, అన్నీ రొటీన్గా చేస్తారు. తిరుగుతారు, మీటింగ్ పెడతారు, ఆంధ్రాకు వస్తారు, మీడియాని అడ్రస్ చేస్తారు, వైఎస్ఆర్ జగన్ పార్టీ నుంచి కొంతమందిని పిలుస్తారా రారా అవన్నీ చూడాలి. కానీ ఎవరు తెలుగుదేశం janasena బీజేపీ నుంచి మాత్రం ఆమె పక్కనకి వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళంతా అక్కడ సెటిల్ అయిపోయారు. ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పోరాటం చేసి గవర్నమెంట్ లేక సెటిల్ అయిపోయారు. అందువల్ల ఆమె యాక్షన్స్ ఆమె మీద ఆధారపడి ఉంటాయి. ఆమె పాపులారిటీ చూపెట్టుకోవాలి, ఆమె గొప్పతనం చూపెట్టుకోవాలి. సో మనం ఇమీడియట్ గా ఆమె ఆంధ్రాలో కొన్ని యాక్టివిటీస్ తీసుకుంటారు వారు, లేకపోతే ఇంక టైం లేదు, ఎలక్షన్ హడావుడి వచ్చేస్తారు కాబట్టి. సో తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు, ఆమె యాక్టివ్గా ఉంటారు.
సో అంటే అలాగే పిసిసి బాధ్యతలు కూడా ఇంకా ఎన్ని రోజుల్లో, అంటే ఎలక్షన్స్ కూడా almost one and half month two months మాత్రమే టైం ఉంది మనకి ఆంధ్రప్రదేశ్ లో. ఈ లోపే ఆవిడకి పిసిసి బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందా, లేకపోతే కేవలం పార్టీని విలీనం చేయడం వరకే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచిస్తుందని చెప్పి అనుకోవచ్చు?
అలా కాదు, ఒక పెద్ద పేరు రాజశేఖర్ రెడ్డి గారు అమ్మాయి, ఆమె పాలిటిక్స్ లో కూడా పదిహేను సంవత్సరాలు ఉన్నది, పేరు అందరికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి సిస్టరు. సో తప్పకుండా ఆమెను ఏదో రకంగా వాడుకుంటారు. పిసిసి ప్రెసిడెంట్ అయినా ఇస్తారు, లేకపోతే ఏఐసిసి ఒక సెక్రటరీ ఉద్యోగమైనా ఇస్తారు, చాలా మందికి ఇస్తున్నారు. లేకపోతే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ క్యాంపెయిన్ కమిటీ అని కూడా ఒక పదవి ఉన్నది, ఆ క్యాంపెయిన్ కమిటీ చైర్మన్షిప్ అవ్వచ్చు, ఏదో ఇస్తారు, తిప్పుతారు.
ఓకే.
ఫలితాలు ఎలాగుంటాయి, స్ట్రాటజీ వ్యూహాలు ఎలాగుంటాయి, మనం సమయం చెప్తాది, అప్పుడే తెలుసు. హడావుడి ఉంటుంది కదా, కార్లు పెట్టుకుంటారు, జనం వచ్చినట్టుగా మెయిన్ రోడ్డు మీద తిరుగుతారు, కాన్వాయ్ ఒక రెండు వందల కార్లు కాన్వాయ్ వెళ్తే జనం చూడటానికి వస్తారు. ఎంత ఆంధ్రప్రదేశ్లో కాదు ప్రప భారతదేశం అంతా అదే జరుగుతుంది కదా. ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళి మీటింగ్లు పెట్టే బదులు రోడ్ షోస్ చేస్తే జనం కనపడతారు, జనకు మనం కనపడతాం, ఆ మీటింగ్లు పెట్టే బాధ ఉండదు. అందువల్ల ఎన్ని చేస్తారు, రూటీన్. కొత్తగా చేసేదేం లేదు, కొత్త విశేషంగా తీసుకొచ్చేది లేదు, కొత్తగా రాజకీయానికి రాలేదు. పదిహేను సంవత్సరాలు ఒక కొత్త యాక్టర్ వచ్చాడు, ఒక కొత్త వ్యక్తి వచ్చాడు, ఒక నారాయణమూర్తి లాంటి వ్యక్తి వచ్చాడు ఫర్ ఎగ్జాంపుల్. ఏదో కొంచెం ఏంటి కొత్త స్టోరీ ఏంటి అది ప్రజలు చూస్తారు. సో మెయిన్ థింగ్ ఇవాళ జనం చూసేది ఏంటంటే ఆమె బ్రదర్తో ఉంటుందా, బ్రదర్ని అటాక్ చేస్తాదా, లేకపోతే మధ్య తరగతిగా వెళ్తాదా, ఇటు అటు లేకుండా అలా పోతాదా, అవన్నీ మనకు తెలిసిపోతాయి కదా పదిహేను రోజుల్లో నెలలో.
అంటే ఆల్రెడీ ఇప్పుడు ఇద్దరికి అంటే అన్న చెల్లెలు ఇద్దరికి కూడా మనస్పర్ధలు ఉన్నాయని చెప్పేసి అని టాక్ వినిపిస్తుంది. ఈవెన్ క్రిస్మస్ వేడుకల్లో కూడా వీళ్ళిద్దరూ ఒకటే దగ్గర కనిపించలేదు. ఇన్ని సంవత్సరాలు కనిపించిన వాళ్ళు ఒక్కసారిగా ఈ సంవత్సరం క్రిస్మస్ వేడుకల్లో కూడా కనిపించలేదు. అండ్ ఇమీడియట్ గా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం, పార్టీని విలీనం చేయడం, అలాగే కొన్ని బాధ్యతలు కూడా అప్పగిస్తారని ఇలా ప్రతి ఒక్క న్యూస్ హాట్ టాపిక్ ఆవిడ గురించే మాట్లాడుతూ వస్తున్నారు. సో ఈవెన్ జగన్ గారు కూడా షర్మిలని బెదిరించారు, వెళ్ళొద్దు అని కూడా టాక్ వినిపిస్తుంది. సో ఈ ఇవన్నీ ఎంతవరకు వాస్తవాలంటారు? జగన్ బెదిరించడం కావచ్చు, పక్కన పెట్టడం కావచ్చు, గొడవలు కావచ్చు.
అంత నిజం అవ్వచ్చు, అంత అబద్ధం అవ్వచ్చు, ఎవరు వినలేదు కదా.
ఉమ్.
ఆ పార్టీ నుంచి ఏమంటారంటే, మీరు విన్నారా, పక్క కింద పడుకొని విన్నారా, లేకపోతే బాత్రూమ్ తలుపు దగ్గర విన్నారా, అది ఎప్పుడు అడుగుతారు.
ఉమ్.
కాబట్టి హ్యూమరస్ గా నేను జవాబు చెప్తున్నా, అంతా ఇది నిజం అవ్వచ్చు అని అబద్ధాలు అవ్వచ్చు.
ఉమ్.
ఎందుకంటే ఏం జరిగిపోవుండొచ్చు కూడా. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పౌరుషం కూడా ఉన్నది కదా. ఆమె చెల్లిని వెళ్ళొద్దమ్మా వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని బ్రతిమాలతాడా?
ఉమ్.
బ్రతిమాలితే ఆమె లొంగిపోతుందా? సో ఆమె కూడా టైప్ కాదు కదా మనకు కనపడేదంతా.
ఉమ్. అవును అవును అవును
సో ఆయన కూడా ఎసెస్ చేసుకుని ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ అంచనా వేసుకోవటం చాలా పొరపాటు. అలా chandrababu నాయుడు కూడా తక్కువ అంచనా వేసుకోవటం ఇంకా పొరపాటు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు సక్సెస్ఫుల్ గా పాలిటిక్స్ లో ఉన్నారు కదా.
అంటే అవును అవును అంటే షర్మిల గారు అంత ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ అనేది కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆంధ్ర ప్రజల్లో చూపించేటువంటి అవకాశం ఉందా?
అందువల్ల అన్ని
ఎందుకంటే అక్కడ గట్టి పోటీ అన్నయ్య ఉన్నారు, ఇంకో పక్క chandrababu నాయుడు గారు ఉన్నారు. chandrababu నాయుడు గారు పక్కన పెడితే ఇప్పుడు ఫోకస్ అంతా జగన్మోహన్ రెడ్డి పైనే ఉంటుంది. ఎందుకంటే అన్నయ్య అన్నయ్యకి ఎదురుగా ఈవిడ నుంచుంటాదా, అన్నయ్యకి ఎదురు మాట్లాడుతుందా, అన్నయ్యని ఏదన్నా డైరెక్ట్ గా మాటలు అంటారా అనేది కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు చాలా మంది. దీని గురించి ఏమంటారు మీరు?
చాలా మంది ఏం ఆలోచిస్తారంటే ఇది నిజం ఫైటా షాడో బాక్సింగ్ మనం చెప్పుకోవటానికి, shadow boxing drama boxing ఒకటి.
Yes, exactly. Yes yes.
రెండు, మేము ఆరు గ్యారెంటీలు ఇస్తాం, పది గ్యారెంటీలు ఇస్తాం అలాంటి మాటలు అంటారు. ఆ గ్యారెంటీలు పాడు లేదు, ఎవరికి అక్కర్లేదు. గ్యారెంటీల గురించి ఏదో ఇలా చేస్తాం, రాజన్న పరిపాలన ఇస్తాం. మరి రాజన్న పరిపాలన జగన్ అన్న ఇవ్వలేదా? ఆల్రెడీ ఆయన ఇచ్చేసాడు కదా, ఇంకా బీరువాలో ఏమున్నాయి? సో కొత్తగా ఆమె తీసుకొచ్చేది ఏం లేదు. మెయిన్ థింగ్ ఆమె ఎలాగ అటాక్ చేస్తుంది, పర్సనల్ గా అటాక్ చేస్తుందా, కూర్చుంటుందా, లేకపోతే
అసలు అన్నయ్యని అటాక్ చేస్తుందా అనేది క్వశ్చన్ మార్క్. వీళ్ళిద్దరు కలిసి డ్రామాలు చేస్తున్నారా అని.
అది నేను అనుకోవట్లేదు నేను అనుకోవట్లేదు నేను అనుకోవట్లేదు ఎందుకంటే అవి సరిపడవు. మనం ఫ్రాంక్గా చెప్పుకోవాలి. ఇన్ని సంవత్సరాలు ఆయన నీడ కింద నుండి సడన్ గా రెబెల్ చేసేది ఎవరు చేయరు సాధారణంగా. ఆ సైకలాజికల్ గా ఆ బార్ ఉంటుంది, సైకలాజికల్ గా ఆ బార్.
ఓకే. అంటే విజయమ్మ వెనక్కి తగ్గు అని చెప్పి చెప్తూ ఉండొచ్చా షర్మిలకి, అన్నయ్యని ఏమనకు, అన్నయ్యని అటాక్ చేయకు, పర్సనల్ అటాక్ వద్దు అని?
ఆ తప్పకుండా ఆమె చెప్తారు అనుకుంటున్నాం కదా. ఆమె చెప్పుకుంటే నిజంగా పర్సనల్ అటాక్ చేస్తే ప్రజలు చాలా ఇంట్రెస్టెడ్ గా చూస్తారు. ఒక మధ్యాహ్నం టీవీ సీరియల్లో దెబ్బలాటలు జరిగేది ఇంట్లో ఎంత చక్కగా చూస్తారు జనం, దెబ్బలాట లేకపోయినా. అందువల్ల
అంటే కానీ పుల్లారావు గారు ఇక్కడ కొన్ని రోజుల క్రితం విజయమ్మ కూడా కొన్ని మాటలు అంటే ఆవిడ బాధని ఆ వాళ్ళ సన్నిహితుల దగ్గర వెలబుచ్చినట్టుగా కూడా మనం వార్తలు విన్నాం. జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాకు ఇవ్వాల్సిన డబ్బులు కానీ ఆస్తి కానీ ఇవ్వట్లేదు ఆ అని కామెంట్ చేశారు, బాధపడ్డారని మనం విన్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లో విజయమ్మ చెప్పిన మాట షర్మిల వినేటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే బ్రదర్ అనిల్ కూడా చాలా సహాయం చేశారు ఇంతకు ముందు ఎన్నికల్లో, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. సో ఇప్పుడు అందరూ కూడా ఎడమొహం పెడమొహం అన్నట్టే ఉన్నారు కదా.
అది ఒకటి తప్పకుండా వాళ్ళ లోపల ఏమున్నాయి, వాళ్ళిద్దరూ చాలా తెలివితేటల మనుషులు. విజయమ్మ గారు కూడా మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, ఎలక్షన్లకు పోటీ చేసిన వ్యక్తి, యాభై సంవత్సరాలు రాజకీయం ఎమ్మెల్యేగా ఆయన ఆమె భర్త డెబ్బై ఎనిమిది అవి నుంచి రాజకీయం చూస్తారు. కొడుకు ముఖ్యమంత్రి అయ్యాడు, భర్త ముఖ్యమంత్రి అయ్యాడు, అయ్యేం తెలియదు ఆమెకు లేదు. ఆమె తల్లిగా ఏమన్నా అంటే అంటది, కానీ నిజమైన ఫైట్ ఆమె ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. కానీ మనం చాలా చోట్ల చూసాం, అన్నదమ్ముల మధ్యన బంధువుల మధ్యన సావు వరకు దెబ్బలాడతారు. ఎంతో దూరం మీరు వెళ్ళక్కర్లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సోనియా గాంధీకి తోటకోడలు మేనకా గాంధీ, సంజయ్ గాంధీ భార్య రాజీవ్ గాంధీ మీద పోటీ చేసిన అమేథీలో మనం మర్చిపోకూడదు. ఎనభై రెండు ఎనభై మూడులో ఆయన భర్త ఆ భర్త చచ్చిపోయాక ఆ సీటుకి రాజీవ్ గాంధీ నిలబడితే మేనకా గాంధీ నిలబడింది. ఎనభై నుంచి ఈవేళ నలభై మూడు సంవత్సరాలు వాళ్ళు మాట్లాడుకోలేదు, పోట్లాడుతున్నారు, వేరే వేరే పార్టీలు ఉన్నారు. ఏంటంటే తెలివితేటలుగా ఒకరినొకరికి తిట్టుకోవట్లేదు, ఎందుకంటే జనం నవ్వుతారని, జనం నవ్వుతారని వాళ్ళు ఒకరినొకరు తిట్టుకోకుండా దూర దూరంగా ఉండి కొంచెం మర్యాద లోపల ఇష్టాలు లేకపోయినా వాళ్ళ అవసరాలకి జోకర్స్ లాగా పబ్లిక్ లో అనకూడదు మనమని కొంచెం దూరంగా ఉన్నారు. అందువల్ల అదొక ఉదాహరణ. రాజ్ ఠాకరే, బాల్ ఠాకరే కొడుకు ఉద్ధవ్ ఠాకరే నలభై సంవత్సరాలు కలిసి ఉండి పోరాడు. స్టాలిన్ ముఖ్యమంత్రి తమిళనాడు వాడు అన్నయ్య తరిమేశాడు రాజకీయం నుంచి, మళ్ళీ బయటకు వస్తే చంపేస్తాను అన్నారు కూడా అంటారు. మరి అబద్ధం నిజం అది పారిపోయాడు. తండ్రి చచ్చి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. రక్తం ఉన్నది మనం దెబ్బలాడుకోని ఉండదు, దెబ్బలాడుకుంటారు, కానీ ఎంత సీరియస్గా వెళ్తారు, బయటికి ఏమో చేస్తాయి. నువ్వు డబ్బు దాచుకున్నావు, అక్కడ దాచుకున్నావు, నువ్వు ఇక్కడ కొన్నావు అని చెప్తే ఈడీ వాళ్ళు వచ్చి పట్టుకుపోతారు ఇద్దరిని. సో అవి ఏం మాట్లాడు. సో ఒక లిమిటెడ్ వార్ ఉంటుంది, లిమిటెడ్ వార్.
ఓకే, అంటే ఒక కోల్డ్ వార్ ఇద్దరి మధ్యన జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ ఎలక్షన్స్ సంబంధించి.
అది అది చాలా లిమిటెడ్ వార్. మీ తేల్చేస్తా.
అంటే ఇంకొక మాట అండి, లాస్ట్ అండ్ ఫైనల్లీ ఏంటి అని అంటే, ఆ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరారు కాబట్టి ఆవిడ పార్టీని కూడా విలీనం చేయడం జరిగింది. రేపో మాపో ఏవో ఒక బాధ్యతలు అయితే కాంగ్రెస్ అధిష్టానం ఇవ్వబోతోంది కాబట్టి ఆవిడ ఈ రాబోయేటువంటి ఎన్నికల్లో ఆవిడ ఇంపాక్ట్ ఆంధ్ర ప్రజల మీద చూపించేటువంటి అవకాశం ఉందా? ఉనికి లేని కాంగ్రెస్ పార్టీని కొద్దిగైనా కదిలించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా?
ఏమీ లేవు. ఆమెకు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఓట్లు వస్తే అవి chandrababu నాయుడికి పవన్ కళ్యాణ్కి వెళ్ళి ఆమె తెచ్చుకుంటుంది.
ఉమ్.
సో ఇది ఆపోజిషన్కి నష్టమా కాదా ఆలోచించుకోవాలి.
ఉమ్.
తెలంగాణలో చూసాం, బీజేపీ కేసీఆర్ని అటాక్ చేసి అటాక్ చేసి ఆమె కూతురుని జైల్లో పెట్టేస్తాను, కొడుకుని అల్లరి చేసి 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 ఆ బెనిఫిట్ అంతా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయింది.
ఉమ్.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆమెకు వచ్చే ఓట్లు జగన్కి వ్యతిరేక ఓట్లు అయితే ఆమె లేకపోతే ఎవరికి వెళ్ళును? సో అందువల్ల ఇది ఎక్కడ తేల్తాయి, ఈ ఇసుక బయటికి ఎక్కడికి వస్తుంది ఎన్నిక మనం అప్పుడే చెప్పలేం. ఆ ప్రవర్తన బట్టి ఉంటుంది.
ఓకే.
నిజమైన యుద్ధం చేస్తుందా, షాడో బాక్సింగా, ఫేక్ బాక్సింగా, ఇవన్నీ మనకు తెలియదు.
ఉమ్.
రేపటి నుంచి మనకు తెలుస్తాయి. ప్రజలు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, ఇది బయటికి ఎక్స్పోజ్ అవ్వచ్చు. కొంచెం టైంలో మనకు తెలుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు వరకు మాత్రం అనుకుంటున్నా మినిమం ఇంపాక్ట్ ఉంటుంది, మినిమం. ఎందుకంటే ఆ పార్టీని జగన్ పార్టీ నుంచి రెండు శాతమా మూడు శాతమా ఓట్లు తీసుకోవాలి.
ఉమ్.
Opposition votes already settle Janasena, B J P, tdp ఉన్నాయి మాత్రం రావు. ఈమెను చూసి పరిగెత్తుకుని వచ్చేసేది ఒక్కడే. అక్కడి నుంచి ఏమైనా వస్తాయా అది మనం చూడాలి. అది ఆమెకి వెళ్ళటం బెటరా జగన్కి, వీళ్ళకి వెళ్ళటం బెటరా?
Okay, definitely. Um.
సో జగన్ బెనిఫిట్ అవుతాడు అని మాత్రం నేను భావిస్తాను.
Um.
జగన్కి ఏం నష్టం లేదు ఏమి రావటం వల్ల.
ఓకే, thank you అండి. Thank you so much for spending your valuable with us.